అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట శుభాభివందనములండి. మీ ముందుకు రావడానికి ప్రథమమైన కారణం శివశక్తి ఛానల్ నడుపుచున్న కరుణాకర్ సుగుణ అనే ఈ మూర్ఖపు బ్రోకర్ విధవ అన్యాయంగా యేసుక్రీస్తు వారిని, బైబిల్ గ్రంథాన్ని అవమానపరిచే విధంగా ఇప్పటి వరకు వీడు వాని ఛానల్ నందు 1300 వీడియోలు తీయడం జరిగిందండి. ఈ దుర్మార్గుడు వాడు ఆరాధించే దేవుళ్ళ గురించి కానీ వాళ్ళ దైవ గ్రంథాల గురించి కానీ చెప్పనీకి జ్ఞానము లేని మూర్ఖపు విధవ అన్యాయంగా యేసుక్రీస్తు వారిని, బైబిల్ గ్రంథాన్ని అవమానపరుచుకుంటూ 25వ తారీఖు మే 2024 నాడు వీని ఛానల్ నందు ఒక వీడియో అప్లోడ్ చేయడం జరిగిందండి. దానికి టైటిల్ ఏమని పెట్టిండంటే, ఈ పాస్టర్కి ఎంత బలుపో చూడండి. ఒక పాస్టర్ గురించి మాట్లాడుకుంటే ఈ పాస్టర్కి ఎంత బలుపో చూడండి, హిందువుల పండుగలపై అపహాస్యం, హిందువులు జరుపుకుంటున్న పండుగలపై అపహాస్యం, హిందువుల పండుగలపై పాస్టర్ బలుపు కూతలంటూ ఒక తమ్నిల్ పెట్టి 25వ తారీఖు నాడు వాని ఛానల్ నందు మాట్లాడడం జరిగిందండి. నిజంగా పాస్టరు హిందూ సోదరుల మనోభావాలను గాయపరిచే విధంగా వాళ్ళ పండుగల గురించి, వాళ్ళ దేవుళ్ళ గురించి తప్పుగా మాట్లాడితే ఖచ్చితంగా ఆ పాస్టర్కు బుద్ధి వచ్చే విధంగా అతడి గురించి మాట్లాడితే ఎలాంటి బాధ లేదండి. అది పక్కకు పెట్టి ఈ లోఫర్ గాడు, ఈ గజ్జి కుక్క కరుణాకర్ సుగుణగాడు ఆ పాస్టర్ వంక పెట్టుకొని అన్యాయంగా మీకు శివుడు కావాలా శవం కావాలా అంటూ వాడు మాట్లాడిన 7 నిమిషాల వీడియోలో వాడెవడో పాస్టర్ తప్పుగా మాట్లాడితే వాడికి బుద్ధి చెప్పడానికి జ్ఞానము లేని మూర్ఖపు విధవ వీడు ఆరాధించే దేవుడైన శివుని గురించి ఇప్పటి వరకు వీని 1300 వీడియోలల్లా కనీసం 10 వీడియోలు తీయలేదండి. 1300 వీడియోల కంటే అధికంగా మాట్లాడిన ఈ కరుణాకర్ సుగుణ అనే మూర్ఖపు విధవ శివుడి గురించి కానీ శివపురాణం గురించి కానీ ఇప్పటి వరకు కేవలం 10 అంటే 10 వీడియోలు కూడా తీయనీకి చేతగాని జ్ఞానము లేని మూర్ఖపు విధవ అన్యాయంగా బైబిల్ గ్రంథాన్ని, క్రీస్తు వారిని అవమానపరుస్తూ మీకు శివుడు కావాలా శవం కావాలా అంటూ మూర్ఖపు మాటలు మాట్లాడడం జరుగుతుందండి. అందుకే నా తమ్ముళ్ళు ఏమని పెట్టానంటే, ఎవరు కావాలి మీకు, శివమా శవమా? శివుడు కావాలా యేసుక్రీస్తు కావాలా? హిందువుల భిక్షతో బ్రతుకుచున్న కరుణాకర్ హిందువులను అవమానపరుస్తావా? అక్రమంగా పుట్టిన కలికి నా కొడుకండి వీడు కరుణాకర్ సుగుణగాడు. హిందూ సోదరులు ఎవరైనా కానీ హ్యాపీ క్రిస్మస్ అని కానీ, లేకుంటే హ్యాపీ గుడ్ ఫ్రైడే అని కానీ, హ్యాపీ ఈస్టర్ అని చెప్పి ఈ భారతదేశంలో ఉన్న హిందూ సోదరులు ఎవరు ఆ మాట చెప్పినా వాళ్ళ ఆట ఒకరికి పుట్టిన వాళ్ళు కాదంటూ భయంకరంగా హిందూ సోదరులను అవమానపరుస్తున్నాడండి ఈ కరుణాకర్ సుగుణ అనే మూర్ఖపు విధవ.
భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క మనిషి హిందువుల పండుగలు వస్తే క్రైస్తవులు, ముస్లిమ్స్ వాళ్ళను వాళ్ళ సంతోషంలో వ్యక్తపరచుకుంటూ హ్యాపీ దసరా అని కానీ, లేకుంటే హ్యాపీ దీపావళి అని కానీ, లేకుంటే హ్యాపీ సంక్రాంతి అని చెప్తారండి ప్రతి ఒక్కరు. అదేవిధంగా క్రైస్తవుల పండుగలు వచ్చేది ఉంటే భారతదేశాన్ని ఏలే అధిపతి, భారతదేశానికి ప్రధానమంత్రి పెద్దన్న లేకుండా భారతదేశ ప్రధాని కూడా భారతదేశంలో పుట్టే ప్రతి ఒక్క క్రైస్తవులకు, ప్రపంచంలో ప్రతి ఒక్క క్రైస్తవులకు హ్యాపీ క్రిస్మస్ అని చెప్పి తను ట్విట్టర్లో పెట్టి అతడు ఆ మాటలు చెప్పడం జరుగుతుందండి. భారతదేశాన్ని ఏలే ప్రధానమంత్రి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడున్న 29 రాష్ట్రాల ముఖ్యమంత్రి వర్యులందరూ క్రైస్తవులందరినీ ఉద్దేశించి హ్యాపీ క్రిస్మస్ అని చెప్పి వాళ్ళు కంపల్సరీ చెప్తారండి. ఎందుకంటే భారతదేశంలో ప్రతి ఒక్క క్రైస్తవుల సంతోషంలో వాళ్ళు కూడా పాలు పంచుకుంటారు. ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు, ప్రతి ఒక్క మినిస్టర్లు, ప్రతి ఒక్క ఎంపీలు అందరూ ఏం చేస్తారండి? ఖచ్చితంగా క్రైస్తవుల పండుగలు ఎవి వచ్చినా కానీ వాళ్ళు ఖచ్చితంగా విషెస్ చేస్తారండి. వాళ్ళ సంతోషాన్ని, క్రైస్తవుల సంతోషంలో వాళ్ళు కూడా పాలు పంచుకుంటారు. మరి అలా చెప్పినందుకు భారతదేశ ప్రధాని 10 మందికి పుట్టినట్ట అండి? లేకుంటే 29 రాష్ట్రాలలో ముఖ్యమంత్రులు అందరూ వాళ్ళు ఒక్కరికి పుట్టలే అండి? ఈ దుర్మార్గపు మూర్ఖ వెధవ మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా కరుణాకర్ సుగ్నగాడు హిందువులందరి మనోభావాలను గాయపరిచే విధంగా, హిందువులందరినీ అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నాడండి. వీని చెప్పుతోటి తన్నద్దా అండి కరుణాకర్ సుగ్గునను? ఖచ్చితంగా ఎడమకాలు చెప్పుతోటి తన్నాలండి వీని కరుణాకర్ గారిని. నేనేం తప్పు చెప్తలేనండి, వాడు అన్న మాటలే మీకు చెప్పడం జరుగుతుంది. వాడు పచ్చి మాటలు మాట్లాడుతున్నాడండి. ఈ 25వ తారీఖు మే నెల 2024 మాట్లాడిన వీడియో ఇప్పుడు మీకు చూపిస్తానండి. హిందువులు ధర్మం వేస్తే, హిందువులు భిక్షం వేస్తే బ్రతికే ఈ కరుణాకర్ సుగ్గున అదే హిందూ సోదరులను భయంకరంగా దూషించే మాటలు మాట్లాడుతున్నాడండి. ఒకసారి మీరు అందరు వినండి వాడు ఏం మాట్లాడిండో. నేను అబద్ధం చెప్పానంటే ఖచ్చితంగా నేను ఎలాంటి పనిష్మెంట్ అయినా, ఎలాంటి కేసుకైనా నేను సిద్ధమేనండి. వీడు మాట్లాడిండండి, వీడు మాట్లాడిన వీడియో తీసినా కట్ చేసి పెట్టడం జరుగుతుంది. ఈ అడక తినే బెగ్గర్ నా కొడుకు, బుచ్చపు నా కొడుకు, వాడు మాట్లాడిన 7 నిమిషాల వీడియోలో ప్రతి సెకండ్ అండి, వారి వీడియో కంప్లీట్ అయ్యే వరకు ఏమని రాసింది, వాని గూగుల్ పే నంబర్, వాని ఫోన్పే నంబర్, వాని పేటిఎం నంబర్ ఆడ పెట్టి శివశక్తి ఛానల్కి మీరు సపోర్ట్ చేయాలని అడక తినే బెగ్గర్ నా కొడుకు హిందువులందరినీ అవమానపరచుకుంటూ మాట్లాడుతున్నాడండి. మరి క్రైస్తవులు మాట్లాడితేనే బాధపడాలిగా, హిందువులంటే మాకేందని చెప్పి చాలామంది మూర్ఖులు అనుకుంటారండి. హిందువులు అంటే ఎవరండి? మా కుటుంబం లేదా అండి హిందువులల్లా? నా బంధువులు ఎంతోమంది ఉన్నారండి. 70% నా బంధువులందరూ హిందువులే. ఒక 30% మేము అందరం కన్వర్ట్ అయినాం. అలా అని చెప్పి నేను ఎప్పుడు హిందువుల మనోభావాలను గాయపరిచే విధంగా వాళ్ళ గ్రంథాల గురించి కానీ, వాళ్ళ దేవుళ్ళ గురించి కానీ ఇప్పటి వరకు నేను 77 వీడియోలు తీస్తే ఎప్పుడు కూడా తప్పుడు మాటలు మాట్లాడనండి. దేవుళ్ళు అనబడే వారిని, గ్రంథాలు అనబడే వారిని ఖచ్చితంగా గౌరవించాల్సిన బాధ్యత ప్రతి భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క మనిషికి ఉన్నదండి. భారత రాజ్యాంగాన్ని గౌరవించకుండా మాట్లాడాలి. ఈ క్రిమినల్ నా కొడుకు అండి కరుణాకర్ సుగుణ అనే ఈ మూర్ఖపు దరిద్రపు కొట్టు వెధవ, హిందువుల పేరు చెప్పుకొని బ్రతికే ఈ వెధవ హిందువులనే భయంకరంగా అవమానపరుస్తున్నాడు. వీడు మామూలు వ్యక్తి కాదండి, మత విద్వేషాలను రెచ్చగొట్టే మతోన్మాది కరుణాకర్ సుగుణగాడు.
దేశద్రోహి ఎవడైనా ఉన్నాడంటే వాడు శివశక్తి ఛానల్ నడుపుచున్న కరుణాకర్ సుగుణ నంబర్ 1 దేశద్రోహి అండి వాడు. ఈ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలలో ఉన్న హిందూ సోదరులందరినీ బాధ పెట్టే దుర్మార్గపు విధవండి వీడు. ఈ దుర్మార్గుడే కాదండి, అన్యాయంగా బైబుల్ గ్రంథం నుంచి యేసుక్రీస్తు వారి గురించి తప్పుగా మాట్లాడితే ఎంతోమంది పాస్టర్లు వచ్చి వాళ్ళకు బుద్ధి లేకుండా వాళ్ళు హిందువుల మనోభావాలు గాయపరిచే విధంగా వాళ్ళ దేవుళ్ళ గురించి వాళ్ళ గ్రంథాల గురించి మాట్లాడుతున్నాడండి. వాళ్ళు ఆ విధంగా మాట్లాడుతున్నారంటే కారణం వీడే కదండి. వీడిని అడిగితే వాళ్ళ పేరు చెప్తారు, వాళ్ళని అడిగితే వీళ్ళ పేరు చెప్తారు. ఇద్దరిది తప్పేనండి. ఎవరు ఎవరి మనోభావాలను గాయపరచుకోకూడదు. ఏమంటే మన గొప్పతనం చెప్పుకోవాలి. ఈ దుర్మార్గ వెధవ వచ్చి ఆ పాస్టర్ ఏదో పండుగల గురించి తప్పుగా మాట్లాడితే, లేకుంటే మీ మనోభావాలను గాయపరిచే విధంగా మాట్లాడితే అతనికి బుద్ధి చెప్పే విధంగా మాట్లాడండి, కేసు పెట్టండి, తప్పేం లేదు. అది పక్కకు పెట్టొచ్చి మీకు శివుడు కావాలా శివం కావాలా? అరే లోఫర్ కరుణాకర్ సుగుణ బట్టేబాజి బాడకవు, నీకేం తెలుసురా బైబుల్? బైబుల్ మొత్తం చదివినట్టు. లోఫర్ బాడకవు, బైబుల్ గ్రంథం నుంచి అది వందల కంటే ఎక్కువ రెఫరెన్స్లు తీస్తారా? జీవాధిపతిరా యేసుక్రీస్తు, శవం కాదురా, జీవానికే అధిపతి. మరణించి 3 రోజులు భూమిలో పాతి పెట్టబడి 3 రోజుల తర్వాత సజీవుడై ఆరిన నేల మీద లేచిన ఒకే ఒక్కడు రా యేసుక్రీస్తు. మరణించిన తర్వాత పాతి పెట్టిన తర్వాత ఇంతవరకు భూమి మీద ఎవరు కూడా బ్రతకలేదురా. ఒకే ఒక్కడు, ఆయననే అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు. తండ్రి అయిన దేవునికి భూమి మీద ఉన్న ఇప్పుడు 800 కోట్ల మందికి మధ్యవర్తి. ఆయన పుట్టి ఇప్పటి వరకు ఎంతమంది చనిపోయారో వాళ్ళందరికీ మధ్యవర్తిరా. తండ్రి అయిన దేవునికి భూమి మీద ఉన్న మనుషులందరికీ మధ్యవర్తి యేసుక్రీస్తు. ఆ తండ్రి అయిన మనసులున్న మాటలు ఈ భూమి మీద ఉన్న మనుషులందరికీ దేవుని మనసులున్న మాటలు చెప్పిన మహనీయుడు రా యేసుక్రీస్తు. దేవుడు అంటే ఎవరో సమాజానికి తెలియదు, దేవుని గురించి చెప్పిన దేవుడు రా యేసుక్రీస్తు. ఈ విశ్వచక్రాన్ని కలిగించిన ప్రధాన శిల్పిరా యేసుక్రీస్తు. బైబిల్ గ్రంథం చెప్పిందిరా. 3495 భాషలలో తర్జుమైన Guinness Book of World Record రా యేసు నుంచి వచ్చిన మాటలు. శివుడు కావాలా శివం కావాలన్నావు, శివపురాణం గురించి నీ ముఖానికి ఒక 10 వీడియోలు తీసినవరా లోఫర్ పడకు. నీకు తెలుసురా శివపురాణం? నీ శివుని గొప్పతనం ఎప్పుడైనా చెప్పినావురా? అడక తినే వెధవా. ఛానల్ పేరు శివశక్తి. ఒక 10 వీడియోలు రా, జస్ట్ అర్ధ గంట అర్థం కాట ఒక 10 వీడియోలు తీరా ఆయన గొప్పతనం గురించి, ఆయన గ్రంథం గురించి చెప్పురా. అది చేతగాని నువ్వు నీ హిందూ ధర్మం గురించి చెప్పనీకి, నీ హిందూ గ్రంథాల జ్ఞానం లేని నువ్వు నీ దేవుల గురించి గొప్పతనం చెప్పనీకి చేతగాని కలితిన కొడుకు నువ్వు. నువ్వచ్చి హిందువులందరినీ అక్రమంగా పుట్టినంటావురా లోఫర్. ఒక్కసారి నీ వీడియో విన్న తర్వాత మాట్లాడతారా? నేను చెప్పుతో తన్నే మాటలు బైబిల్ గ్రంథం నుంచి వెళ్ళి క్రీస్తు శవం కాదురా, క్రీస్తు జీవాధిపతి అని నీకు కొన్ని వందల రెఫరెన్సులు చూపిస్తారా? మూర్ఖపు వెధవ, బైబిల్ జోలికి రాకురా. యేసుక్రీస్తును అవమానపరిచే విధంగా మాట్లాడకురా. ఏ పాస్టర్ అయినా హిందూ సోదరుల మనోభావాలను గాయపరిచే విధంగా మాట్లాడితే అతనికి బుద్ధి చెప్పే విధంగా మాట్లాడు. నువ్వు మాట్లాడుతున్నావు కదరా, క్రైస్తవుల మనోభావాలను గాయపరిచే విధంగా మాట్లాడితే కేవలం నేను నీ గురించే మాట్లాడతారా? నిన్నే చెప్పుతోటి తన్నే మాటలు మాట్లాడతా, అంతే తప్పించి నా హిందూ సోదరుల మనోభావాలు గాయపరిచే విధంగా కానీ, ఆ గ్రంథాల గురించి కానీ, హిందూ గ్రంథాల గురించి కానీ, హిందూ దేవుళ్ళ గురించి కానీ ఒక్క చిన్న మాట కూడా తప్పుగా మాట్లాడరా లోఫర్ బాడకవు. అదే విధంగా నువ్వు కూడా మాట్లాడరా, తప్పులు మాట్లాడిన గురించి మాట్లాడు. అది చాతగాని నువ్వు వచ్చి బైబిల్ గ్రంథం నుంచి మాట్లాడితే చెప్పు తెగుతుంది నీ మీద, పిచ్చి నా కొడక. ఒక్కసారి వినండి వీని మాటలు అందరూ.
నమస్తే. ఈ వీడియో ఇతర మతస్థుల పండగలకి మితిమీరిన ఆనందంతో, అవసరం లేని ఆర్భాటంతో, అత్యుత్సాహంతో శుభాకాంక్షలు చెప్పేటటువంటి హిందువుల గురించి చేస్తున్నాను. ముందుగా మీకు ఒక పాస్టర్ మాట్లాడిన వీడియో చూపిస్తాను, వినండి.
ఉదాహరణ గొప్ప చెప్పుకోవడం కాదు, కానీ ఒక విషయం చెప్తాను. మా ఇంట్లో స్టీవెన్ మీ అందరికీ తెలుసు, చిన్నగా స్కూల్కి వెళ్ళాడు. స్కూల్కి వెళ్ళినప్పుడు వీళ్ళ పండుగ ఉంది కదా, పండుగ ఒకటి ఉగాది అంటారు. ఉగాది పండుగ రోజు స్కూల్లో ఉన్నాడు. ఆ రోజు ఆ చేదు ఏదో డ్రింక్ ఉంటుందంట కదా, అది తాగిస్తారంట.
ఉగాది రోజు చేదు డ్రింక్ తాగిస్తారంట. ఉగాది పచ్చడి చేదుగా ఉంటుందా షడ్రుచులతో ఉంటుందా అనే చిన్న బేసిక్ విషయం కూడా వీళ్ళకి తెలియదు. కానీ దాని గురించి కామెంట్లు చేస్తారు వీళ్ళు.
అది స్టీవెన్ దగ్గరకు వచ్చాడు, నేను తాగనన్నాడంట. అదే నువ్వు తాగవేంది, అందరు తాగుతున్నా నువ్వు తాగాలి, నేను చచ్చిపోయినా తాగనన్నాడంట. ఆ టీచర్ అప్సెట్ అయిపోయి ఫోన్ చేసింది, మా పాస్టర్కి ఫోన్ చేసి, ఏంటండి ఇలాగే పెంచుతారా మీ పిల్లల్ని, ఇటువంటి బోధ ఏంటి, మీరు ఎందుకు చెప్తున్నారు ఇలాంటి చేయకూడదంటే, నా వైఫ్, నా భార్య ఏమందంటే, మేము ఎప్పుడు నేర్పించలేదండి, మేము ఎప్పుడు దీని గురించి మాట్లాడలేదండి. మరి ఎలా చేశాడు ఈ విధంగా, ఎందుకు రియాక్షన్ అయ్యాడు? గమనించాడు. మేము దీని దేవునికి సాతానికి సంబంధించింది లేకపోతే వేరే మతానికి సంబంధించిన దాంట్లో మేము
వేరే మతానికి సంబంధించింది ఏదైనా సరే సాతానుకు సంబంధించింది. ఆ కామెంట్ చూడండి, అండర్లైన్ చేసుకోండి, ఇంకా ఉంది వినండి.
పాలు పంచుకోము, మేము ప్రత్యేకించబడినటువంటి బిడ్డలము. హల్లెలూయా,
ప్రత్యేకించబడినటువంటి బిడ్డలు అంట వీళ్ళు.
హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి హోలీ వచ్చినప్పుడు నేను రంగులు పూసుకోను. హలో, దీపావళి వచ్చినప్పుడు నేను పటాకులు కాల్చను. పటాకులు కాల్చడం తప్ప కాదు, క్రిస్మస్ రోజు కాల్చు. ఏం చూపిస్తున్నానంటే నా బిడ్డలకి వారితో ఆ అన్య దేవతలను పూజించి అన్య దేవతలకు సంబంధించిన పండుగల్లో నేను పాలు పంచుకోను. ఎందుకంటే నేను నా దేవుని కొరకు ప్రత్యేకించబడ్డాను, నీవు కూడా ప్రత్యేకించబడ్డావు, కాబట్టి నీవు వాటిలో పాలు పంచుకోకూడదు.
ఎందుకు? నువ్వు దేవుని బిడ్డవి కాబట్టి. నా స్నేహితులందరూ చేస్తున్నారు, నీ స్నేహితులందరూ చేయొచ్చు, కానీ మనము ప్రత్యేకించబడిన బిడ్డలము. హల్లెలూయా. కాబట్టి మీ బాస్ను మెప్పించడానికి హ్యాపీ దివాళీ అని పంపకండి, హ్యాపీ క్రిస్మస్ పంపండి. హ్యాపీ దివాళీ అని ఎవడైనా పంపిస్తే నీకు నోరు మూసుకొని కూర్చోండి. ఇలా ఇప్పి చెప్పకపోతే మీరు నేర్చుకోరు కాబట్టే చెప్తున్నాను. అర్థమవుతుందా మీ అందరికీ? మాదిరి అంటే అది
ఆదర్శవంతంగా.
చూసారా? ఎందుకంటే ఆ రకంగా మనం నేర్పించకపోతే మన బిడ్డలకి తెలియదు. కాబట్టి అందరితో పాటు వాళ్ళు చేస్తుంటారు. సంఘానికి వచ్చిన హల్లెలూయా దేవా స్తోత్రం అంటారు. అక్కడ పోయి ఆ బాస్ ఏమంటాడు అని చెప్పి ఇచ్చిన లడ్డు తినేస్తాడు, ఆరతినేలాగ అంటాడు, ఇలాగిలాగ అంటుంటాడు. మళ్ళీ వచ్చి ప్రభువా నా ప్రార్థన ఎందుకు ఆలకించడం లేదు ప్రభు అంటాడు. అరే దేవుడు ఈయన లేకపోతే ఈ బొమ్మ?
అదండి విషయం. మరి కిస్మిస్ శుభాకాంక్షలు అని చెప్పి స్టేటస్లు పెట్టేవాళ్ళు, నా క్రైస్తవ మిత్రులకి కిస్మిస్ శుభాకాంక్షలు అని సిగ్గు లేకుండా చెప్పే హిందువులు అని అనుకునే వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు ఏ మతమైనా మంచి చెప్పిద్దండి, మనిషిని మనిషిని విడదీయమని ఏ మతమో ఏ దేవుడు చెప్పడండి. ఈ సినిమా డైలాగులు కాదు, వాళ్ళ మతం చెప్తుంది, వాళ్ళ పాస్టర్లు చెప్తున్నారు. హిందువుల పండగలు అంటే సైతాను పండగలు, వాటిల్లో మనం పాలు పంచుకోకూడదు. నువ్వు వాడికి క్రిస్మస్ చెప్పమంటున్నాడు. ఇప్పుడు ఈడి మతం దరిద్రం తీసుకొచ్చి ఎదుటివాడి మీద రుద్దొచ్చంట, వాడి మతం శుభాకాంక్షలు చెప్తే నువ్వు తీసుకోకూడదంట, నువ్వు రెస్పాండ్ అవ్వకూడదు. హారతిని ఇలా ఇలా అంటారంట. మరి మన సన్నాసులు అసలు ప్రొఫెషనల్ తరతరాల నుంచి వీళ్ళే క్రైస్తవులు అన్నట్లుగా చర్చికి వెళ్ళి ఇలా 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 అంటారు. దేవుడు శివుడా శవమా? దేవుడు శివుడా శవమా? శవం మీకు దేవుడా? ఇక రాజకీయ నాయకుల దగ్గరికి వస్తే వీళ్ళు మరీ ఓవర్ యాక్షన్గా వీళ్ళు అక్కడికి వెళ్ళి టోపీలు పెట్టుకుంటారు, కిస్మిస్ తాతయ్యలాగా వీళ్ళే వేషాలు వేసుకుంటారు, రకరకాల నాటకాలు వేస్తారు, నాటకాలు రాయి వీళ్ళు. ఇప్పుడు మీరు వ్యక్తిగతంగా హిందువు, మీరు హిందూ విశ్వాసంలో ఉన్నారు, రాజకీయాల్లో ఉన్నారు. రాజకీయాల్లో ఉంటే మీ మతాన్ని మీ ధర్మాన్ని వదిలేసి వాళ్ళ సంకనాకమనే. ముఖ్యంగా కొంతమంది సినిమా తారలు ఉన్నారు, వీళ్ళు అసలు వీళ్ళు చేసేదానికి హద్దు పొద్దు ఉండదేక, మొత్తం ఫ్యామిలీ అంతా కలిసి కిస్మిస్ సెలబ్రేషన్స్ అని చెప్పి ఫోటోలు పెడతా ఉంటారు. కాబట్టి స్వచ్ఛమైనటువంటి హిందువులము అని భావించే వాళ్ళు ఎవరైనా, ఒకే తల్లిదండ్రికి సక్రమంగా జన్మించామని భావించే హిందువులు ఎవరైనా సరే, ఈ శవానికి సంబంధించిన పండగల్ని మీ ఇంట్లో మీరు కానీ మీ పిల్లలు కానీ ఎంకరేజ్ చేయకండి. ఎవడన్నా కిస్మిస్ కేక్ తీసుకొచ్చాడు అనుకోండి, ఏం చేయాలి? ఎవడన్నా శవార్త పాంప్లెట్ తీసుకొచ్చాడు అనుకోండి, ఏం చేయాలి?
ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుందో చెప్పండి. ఇప్పుడు వేరే మతస్థుల నీడ కూడా వీడింట్లో, ఈ పాస్టర్ గాడి ఇంట్లో, వీడి పిల్లాడి మీద పన్నీడంట. వీడు మాత్రం ఈ వైరస్ని తీసుకెళ్ళి అందరికీ రుద్దుతాడంట. ఇప్పుడు ఎదురుగా ఉన్న సన్నాసులు గొరిబెట్లు ఉన్నారు కదా, వీళ్ళు బై బర్త్ ఏమన్నా జనరేషన్స్ నుంచి క్రిస్టియన్సా? వాళ్ళు హిందువులే ఒకప్పుడు మతం మార్చారు కదా వాళ్ళని. వీడి శవార్థం తీసుకెళ్ళి వీళ్ళ వైరస్ని తీసుకెళ్ళి వాళ్ళ మీద రుద్దకుండా వాళ్ళు మతం ఎలా మారారు? అణు అణువున పరమత ద్వేషాన్ని నింపుకున్నటువంటి ఈ పీసు మతం ప్రపంచానికి, మానవ జాతి మనుగడకే ప్రమాదం. దీనిని ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే, ఈ కిస్మిస్ సెలబ్రేషన్స్ అని చెప్పి, ఏసైకి శుభాకాంక్షలు అని చెప్పి ఇలా చెప్పేవాళ్ళు ఎవరైనా సరే పంచమహాపాతకాలకి పాల్పడినట్లే, వాళ్ళు మానవ జాతికి తీరని ద్రోహం చేస్తున్నట్లే. మేము ఉదారవాదులం, గొప్పవాళ్ళం అయిపోతాం ఇలా చేస్తే అని ఫీల్ అవ్వకండి. పంచమహాపాతకాలు మీకు చుట్టుకుంటాయి. మిత్రులందరికీ నేను చెప్పేది ఏంటంటే, మెరుగైన సమాజం కోసం పీసు మతాన్ని బహిష్కరిద్దాం.
వాడి మాటలు విన్నారు కదండి. శివశక్తి ఛానల్ నడుపుచున్న కరుణాకర్ బ్రోకర్ గారి మాటలు విన్నారు కదండి. ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మనిషి మేలు కోరే ఏకైక గ్రంథం బైబిల్ అండి. ప్రతి మనిషిని సన్మార్గంలో నడిపించే మాటలు కలిగిన గ్రంథం బైబిల్ అండి. నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించిన గ్రంథం బైబిల్ అండి. కనిపించని దేవుణ్ణి ప్రేమిస్తా అని చెప్పే మనుషులారా, నీకు కనిపించే మనిషిని ప్రేమించు అని చెప్పిన గ్రంథం బైబిల్ అండి. కనబడని దేవుడు అంటే నాకు ఇష్టం అంటున్నారు, కనిపించే మనిషిని ప్రేమించాలని చెప్పిన ఏకైక గ్రంథం బైబిల్ అండి. ఇలాంటి ఉన్నతమైన గ్రంథాన్ని పట్టుకొని మీరు హ్యాపీ క్రిస్మస్ అన్నా, లేకుంటే హ్యాపీ ఈస్టర్ అన్నా, హ్యాపీ గుడ్ ఫ్రైడే అన్నా, ఈ హిందువులందరూ తప్పుడు మనుషులు అని చెప్తున్న వీడిని చెప్పుతో తన్నాలండి హిందువులందరూ. వీడికి ఎవ్వడికి ఒక రూపాయి అదండి లోఫర్ గాడికి. వీడు నంబర్ 1 దుర్మార్గపు విధవండి కరుణాకర్ సుగుణగాడు. వీడికి వీని గ్రంథాల గొప్పదనం చెప్పడానికి చేతగాని మూర్ఖ విధవ 54 ఏమని చేసిండండి, other side of Jesus book series అట. నీకెందుకురా యేసుక్రీస్తు గురించి, బైబిల్ గ్రంథం గురించి? నీకు ఏం తెలుసురా బైబిల్ గురించి? నీకు బైబిల్ మీద ఓనమాలు వస్తాయిరా లోఫర్? బైబిల్ చదివిన వదిలిపెట్టినా అనడం పచ్చి అబద్ధం మాటరా లోఫర్ నా కొడక. అదర్ సైడ్ ఆఫ్ జీసస్ ఆరా 54 వీడియోలు శివపురాణం గురించి తీసినావురా. ఇక్కడ మహాభారతం గురించి రెండే మాటలు రా, రెండే రెండు వీడియోలు తీసిన మహాభారతం సిరీస్ అని లోఫర్ నా కొడక. నీకు మహాభారతం గురించి నాకు జ్ఞానం లేదు, నీ శివపురాణం గురించి తెలియదు, నీ వేదాల గురించి తెలియదు, నీకేం తెలుసురా లోఫర్ కలితీ నా కొడక కరుణాకర్ సుగుణగా. శివశక్తి బైబిల్ క్లాసెస్ అని ఎందుకు 63 వీడియోలు తీసినావు బట్టే బాజీ బాడకవు. నీ గ్రంథాల గురించి చెప్పనీకి చేత కాదు, నీ దేవుల గొప్పతనం చెప్పనీకి చేత కాదు, ఏమన్నట్టు ఇష్టానుసారంగా మాట్లాడదు. నీకు శివుడు కావాలా శవం కావాలా? శవం కాదురా లోఫర్ నా కొడక. బైబిల్కి వెళ్ళి ఇప్పుడు నిన్ను చెప్పందుకునే మాటలు చూపిస్తారా? ఒక్కొక్క వచనం నేను నాలుగు నాలుగు చెప్పులతో తన్నే మాటలు చూపిస్తా పిచ్చి నా కొడక. బైబిల్ అంటే ఏమనుకుంటున్నావురా? ఈ అనంత విశ్వాన్ని కలిగించి నడిపించే సుపీరియర్ పవర్, అందరి కన్న తండ్రి అయిన దేవుడు రాయించిన ఒకే ఒక్క గ్రంథం బైబిల్ రా. దానికంటే ఉన్నతమైన గ్రంథం లేదురా. శివశక్తి ఛానల్ నడుపుచున్న బ్రోకర్ కరుణాకర్ సుగుణగా నువ్వు నంబర్ 1 బ్రోకర్ పడకవురా.
శవం కాదురా యేసుక్రీస్తు, పిచ్చిన కొడక, జీవాధిపతిరా. యోహాను సువార్త 6:51 చూడగలిగేది ఉంటే, పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారం నేనే. ఎవరట్రా జీవాహారం? పరలోకం నుంచి తండ్రి యొద్ద నుంచి భూమి మీదకి పంపబడ్డ యేసుక్రీస్తు వారురా. పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే. ఎవడైనను ఈ ఆహారం భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఆయన శారీర రక్తమేరా. 27 పుస్తకాలు 260 అధ్యాయాలు కలిగిన క్రొత్త నిబంధన గ్రంథమురా యేసుక్రీస్తు వారి శరీరం, యేసుక్రీస్తు వారి రక్తమురా క్రొత్త నిబంధన గ్రంథం. ఇది నా శారీర రక్తం వల్ల నియమింపబడిన క్రొత్త నిబంధన అని చెప్పి బైబిల్ గ్రంథంలో ఎన్నో వచనాలు చూపిస్తారు ఆ బ్రోకర్గా. జీవాధిపతిని పట్టుకొని శవం అంటావురా లోఫర్. మత్తయి సువార్త 28వ అధ్యాయం 5, 6, 7 వచనాలు మనం చూడగలిగేది ఉంటే, యేసుక్రీస్తు ప్రభు వారిని శుక్రవారం సిలువ వేసి అతడు మరణించిన తర్వాత పాతిపెట్టిన తర్వాత ఆదివారం ఉదయం, ఆదివారం పొద్దున్నే మగ్దలేని మరియయు యాకోబు తల్లి అయిన మరియా ఇద్దరు స్త్రీమూర్తులు వెళ్ళిన తర్వాత జరిగే సందర్భం అండి. ఆ దూత ఆ స్త్రీలను చూచి, దూతనాట ఆ ఇద్దరు స్త్రీమూర్తులను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. యేసుక్రీస్తు వారు మరణించక ముందుకు అనేక సందర్భాలలో నేను చనిపోయిన తర్వాత, పాతి పెట్టబడిన తర్వాత 3 రోజుల తర్వాత లేస్తా అని చెప్పి బైబిల్ గ్రంథంలో అనేక సందర్భాలప్పుడు యేసుక్రీస్తు చెప్పడం జరిగిందండి. ఈ ఆరిన నేల మీద మనిషి యొక్క మనుగడ స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు మరణించి 3 రోజులు పాతి పెట్టబడిన తర్వాత లేచిన నరుడంటూ ఎవరూ లేరండి భూమి మీద. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక్కరేనండి మరణాన్ని జయించిన మృత్యుంజయుడు, జీవాధిపతి అన్ని జీవాధిపతి. ఈ భూమి మీద ఉన్న సకల జనులకు జీవాన్ని ప్రసాదించే జీవాధిపతి యేసుక్రీస్తు. అలాంటి జీవాతిని పట్టుకొని, జీవాధిపతిని పట్టుకొని శవం అంటున్నాడండి ఈ లోఫర్ బ్రోకర్ నా కొడుకు కరుణాకర్ సుగుణగాడు. ఇంకో వచనం మనం చూడగలి అంటే మార్కు 16:6 చూడగలిగేది ఉంటే, అందుకతడు కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెతుకుచున్నారు, ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు, వారు ఆయనను ఉంచిన స్థలము చూడుడి. ఏమని చెప్తున్నాడండి దూత? అదే తలలతోటి మాట్లాడుతున్నాడు అదే దూత. ఈ మత్తయి సువార్తలో చెప్పిన సందర్భం, ఇక్కడ మార్కు 16:16లో చెప్పిన సందర్భం కూడా ఒకటి. అందుకతడు కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెతుకుచున్నారు, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు, ఆయన ఇక్కడ లేడు, వారు ఆయనను ఉంచిన స్థలము చూడుడి. ఆయన ఏమైందటండి? మరణించిన యేసుక్రీస్తు వారిని 3 రోజుల తర్వాత ఎవరండి? ఈ అనంత విశ్వాన్ని కలిగించిన దేవాది దేవుడు ఉన్నవాడు అయిన యెహోవా జీవాధిపతి, ఆయన ఏం చేసిండంటే తన కుమారుణ్ణి 3 రోజుల తర్వాత లేపడం జరిగిందండి.
ఇంకొక వచనం మనం చూడగలిగేది ఉంటే లూకా 24:5-6 వచనాలు చూడగలిగేది ఉంటే, వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా మీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? సజీవుడండి యేసుక్రీస్తు వారు, మృతుడు కాదండి, సజీవుడు. సజీవుడైన వానిని మీరు ఎందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడట. ఆయన ఇక్కడ లేడు, ఎక్కడ లేడు? ఆయనను పాతిపెట్టిన స్థలంలో లేడు, ఆయన లేచి ఉన్నాడని చెప్పి దూతలు చెప్తున్నాయండి. అక్కడికి వచ్చిన స్త్రీమూర్తులతోటి, మగ్దలేని మరియతోటి, యాకోబు తల్లి అయిన మరియ గారితోటి దూత మాట్లాడిన సందర్భం అండి. ఇలాంటి మాటలు బైబిల్ గ్రంథంలో కొన్ని వందల వచనాలు ఉంటే, ఈ బ్రోకర్ నా కొడుకు నేను బైబిల్ చదివినా కాబట్టే బైబిల్ వదిలినా లోఫర్ నా కొడుకు, ఈ వచనాలు వీనికి అవుపడాయా అండి? ఈ వచనాలు రాయించి పెట్టిన తర్వాత ఎలాగూ వీడు మాట్లాడతాడండి? శివుడు కావాలా శివం కావాలా? శివం కాదురా కరుణాకర్ బ్రోకర్ నా కొడక, కలితీ నా కొడక, లుచ్చే బాడకవు, బ్రోకర్ బాడకవు. అరే కరుణాకర్ సుగుణ, యేసుక్రీస్తు వారు ఎవరురా? జీవాధిపతిరా. శివుడి గురించి చెప్పనీకి చాదగాని మూర్ఖ పెదవా, శివపురాణంలో ఉన్న గొప్పతనం చెప్పనీకి లుచ్చాగానికి మన తెలుగునారా చెప్పగలుగుతావారా? ఎన్ని భాషలలో తర్జుమైందిరా శివపురాణం? ఎందుకంటే శివుని గురించి ఉన్న ఒకే ఒక గ్రంథం కారా శివపురాణం. ఆయన వేదాలలో ఉన్నాడా చెప్పురా? భారతంలో ఉన్నాడా శివుడు? వేదాలలో ఉన్నాడా? ఎక్కడున్నారా? భారతంలో ఉన్నాడా? భగవద్గీతలో ఉన్నాడా? ఉన్నది శివపురాణంలో కదా. మనం ఎప్పుడైనా చెప్పిన వారా? చెప్పండి ఎట్లా తెలుస్తుందిరా హిందూ సోదరులకు? పేరుకు శివశక్తి ఛానల్, బట్టేబాజీ బాడకం. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 11, 12 వచనాలు చూడరా కరుణాకర్ సుగుణ. ఈ కరుణాకర్ సుగుణ మాటలు నిజమని నమ్మే అమాయక హిందూ సోదరులారా, మిమ్మల్ని భయంకరంగా అవమానపరుస్తున్నాడు వాడు. బెగ్గర్ నా కొడుకు మీరిచ్చే పైసలు తీసుకొని వాని ఛానల్ నడుపుకుంటా, వాడు బంగ్లాలు కట్టుకుంటా, కార్లు కొనుక్కుంటా, లగ్జరీ లైఫ్ బ్రతికే నా కొడుకు వాడు మిమ్మల్ని అవమానపరుస్తున్నాడు. వానికి ఎవరొక రూపాయి ఇయ్యద్దు, అడక్క తిన కొడుకు. చెప్పందుకు కొంత అన్నాలే. శివశక్తి ఛానల్ లోఫర్ నా కొడుక, నువ్వు దేశద్రోహివిరా కరుణాకర్. హిందువులకు, ముస్లింలకు, క్రైస్తవులకు మధ్య మత విద్వేషాలను రెచ్చగొట్టే మాటలు మాట్లాడుచున్నావు నువ్వు. నంబర్ 1 దేశద్రోహి నా కొడక. నువ్వు ఏదో ఒక రోజు లోపలికి పోతావు. బ్రోకర్ పడకవు నువ్వు. క్రీస్తుని బైబుల్ మొగోడివిరా నువ్వు, కలితి నా కొడక. మొదటి యోహాను పత్రిక 5:11, 12 వచనాలు చూడగలిగితే దేవుని సాక్ష్యం అంటే దేవుడే సాక్ష్యం ఇచ్చిండ్రా క్రీస్తు గురించి. ఇంతకంటే ముందు వచనాలు ఉంటాయి. ఆ సాక్ష్యం ఏమనగా దేవుడాట మనకు నిత్య జీవము దయచేసెను. దేవుడు ఏం చేసిండ? భూమి మీద మనుషులందరికీ నిత్య జీవము దయచేసెను. ఈ జీవమాట ఆయన కుమారుని యందున్నది. ఈ జీవం ఎక్కన్నది రా కరుణాకర్ రే? ఈ జీవమాట యేసు క్రీస్తునందున్నది. దేవుని కుమారుణ్ణి అంగీకరించువాడు జీవము గలవాడే. నువ్వు క్రీస్తుని అంగీకరిస్తేనే రా నీకు జీవం. గుడ్డినా కొడక, నువ్వు గుడ్డి అని నువ్వు బొందల పడతావు. అనవసరంగా హిందూ నా సహోదరులందరినీ వాళ్ళకెందుకు రా నువ్వెంబడి పట్టుకొని పోతావు? గుడ్డివాడట గుడ్డివానికి తొవ్వ చూపితే గుంటలు పడతారా? నువ్వు గుడ్డి వెదవవు.
నువ్వు మా దగ్గరికి వచ్చి మమ్మల్ని అంటావురా, బైబిల్ గ్రంథాన్ని అంటావురా లోఫర్? దేవుడు మన కాడ నిత్య జీవం దయచేసిన ఈ జీవము ఆయన కుమారుని అందున్నది. దేవుని కుమారుని అంగీకరించువాడు జీవం గలవాడే. దేవుని కుమారుణ్ణి అంగీకరింపని వాడు జీవము లేనివాడు. నువ్వురా మృతునివి. నీ మాటలు నమ్మి నిజమని నమ్మే అమాయక హిందువులురా మృతులు. జీవంగల్ల అధిపతిరా మా దేవుడు. అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన మా జీవాధిపతిరా. ఆయన ఏం చేసిండు తెలుసురా? తన కుమారుని యందు పెట్టిండ్రా ఈ సిస్టమ్. తన కుమారుని అంగీకరించేవాడు అంటే యేసుక్రీస్తుని అంగీకరించేవాడట జీవం గల్లవాడని చెప్తున్నారా దేవుడు. తన భక్తుల ద్వారా రాయించిండ్రా మాటలు ఇవన్నీ. నువ్వత్తో లోఫర్ కానీ శివం కావాలా శవం కావాలా? శివుడి గురించి చెప్పనికి చాత కానీ అడ్డగాడిద. అపొస్తలుల కార్యము 2వ అధ్యాయం 36వ వచనం చూడగలిగేది ఉంటే, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. మీరు సిలువ వేసిన ఈ యేసునేనట ఏం చేసినాడు దేవుడు? అక్కడ ఉన్న యూదులతో మాట్లాడే సందర్భం అండి ఇది. మీరు సిలువ వేసిన ఈ యేసునే, ఆ రోమన్ గవర్నమెంట్కున్న ఆ యూదులకు దేవుడు చెప్పే మాట, ఈ యేసునే దేవుడు ఆడు ఏం చేసినాడు? ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇజ్రాయేలు వంశస్థులందరూ వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పెను. ఏమని చెప్తున్నాడండి దేవుడాట? యేసుక్రీస్తు వారిని ఏం చేసినాడు? ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. అది కాదననీకి మనమెవలమండి? నువ్వెంత నీ బ్రతికెంత కరుణాకర్ సుగుణ? దేవుడు నియమించిండ్రా యేసుక్రీస్తును ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇంకొక వచనం మనం చూడగలిగేది ఉంటే మొదటి పేతురు 3వ అధ్యాయం 22వ వచనం మనం చూడగలిగేది ఉంటే, ఆయన పరలోకమునకు వెళ్ళి, ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఆయననట పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొందిన వాడై దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు. సమీపింపరాని తేజస్సురా దేవుడు. ఆ తండ్రి అయిన దేవుని కుడి పార్శ్వంలో ఎవరున్నారు? యేసుక్రీస్తు వారు కూర్చొని ఉన్నారా. ఏమని చెప్తున్నాడు ఈ పదం? ఆయన పరలోకమునకు వెళ్ళి, యేసుక్రీస్తు వారట పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొందినవాడై దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు. అంత ఉన్నతమైన స్థానాన్ని తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన క్రీస్తుకు అధికారాన్ని అప్పగించిండ్రా. అలాంటి ఉన్నతుణ్ణి పట్టుకొని శవం అంటావురా బ్రోకర్గా? జీవాధిపతిరా యేసుక్రీస్తు. అరే బట్టేబాజి నా కొడక, నేను ఏం చెప్పినా విత్ నీకు రెఫరెన్స్లతోటి బైబిల్ గ్రంథంతో చెప్తానరా. నీ ముఖానికి ఒక్క రోజన్నా ఒక్కసారైనా నీ 1300 వీడియోలల్లా ఒక గ్రంథాన్ని పట్టుకొచ్చి అది శివపురాణమా, మహాభారతమా, వేదాల, భగవద్గీతనా నీ ముఖానికి పట్టుకొచ్చి నువ్వు నా లెక్క రెఫరెన్సులు తీయించుకుంటా చూపించుకుంటా మాట్లాడినవరా బట్టేబాజి బాడకవు.
నువ్వు దేవుని గురించి మాకు చెప్తావారా? దేవుని గురించి చెప్పిన దేవుడు రా ప్రభువైన యేసుక్రీస్తు వారు. అలాంటి ఉన్నతుడు ఈ లోకంలో ఎవరు లేరురా. జీవాధిపతి జోలికి వచ్చినావనుకో చెప్పు తెగుతుంది నా కొడకారే కరుణాకర్ సుగుణ. ఎడమకాలు చెప్పు తెగదానికి తన్నాల్సి వస్తుంది. హిందూ సోదరులందరికీ నేను చెప్పేది ఒకటే, ఇలాంటి లోఫర్ నా కొడుకులకు ఒక రూపాయి పంపకండి దయచేసి ఎవరు. అడక్క తినే బాడకవు ప్రతి ఛానల్లో వాడు ఏం చేస్తాడు? ఈ అడక్క తినేటోడు, ఈ అడక్క తినేటోడు ఏం చేస్తాడంటే ప్రతి వీడియోలో ఏం చేస్తాడంటే వాడు వాని PhonePe number, Google Pay number, Paytm number పెడతాడండి. వీడు అడక్క తినే కొడుకు. వీడు క్రైస్తవులను బట్టి ఈ క్రైస్తవులందరూ దశం భాగాలు తింటారు. ఒకవేళ వాళ్ళు మంచోళ్ళు కాకుండా నువ్వు మంచోని వారా? నువ్వు దొంగవు కదా. నీ దృష్టిలో వాళ్ళు తప్పులు చేసేవాళ్ళంటే నువ్వు నీతి మందిని వారా? నువ్వే నంబర్ 1 దొంగవు. ఇకనైనా బుద్ధి తెచ్చుకోరా. బైబిల్ గ్రంథం జోలికి రాకరా కరుణాకర్ సుగుణ. నీ గ్రంథాలను, నీ దేవుణ్ణి ఎవడైనా తప్పుగా మాట్లాడితే అతనికి బుద్ధి వచ్చే విధంగా నువ్వు తప్పకుండా వీడియోలు తీయి, ఎవరం బాధపడం. అది పక్కకు పెట్టి ఇష్టానుసారంగా బైబిల్ జోలికి వచ్చేయంటే నేను చెప్పుతో తన్నాల్సి వస్తుంది. జాగ్రత్తగా ఉంటారా లోఫర్. Thank you అండి అందరికీ. Thank you very much.